హాయ్ అందరికీ. ఈ చలికాలం సాయంత్రం పూట వేడివేడిగా బజ్జీలన్నా పకోడీ అన్నా తినాలనిపిస్తుందండి. నేను ఈరోజు చేసిన పకోడీ కాలీఫ్లవర్ పకోడీ, ఉల్లిగడ్డ పకోడీ అండి. మా పిల్లలు, నేను, మా అమ్మ అందరం కలిసి తింటున్నాము. మా పిల్లలకైతే చాలా నచ్చిందండి. నేను వారానికి ఒక్కసారన్నా ఉల్లిగడ్డ పకోడీ చేస్తా. ఈరోజు నేను చేసిన పకోడీ కాలీఫ్లవర్ పకోడీ అండి. నిజానికి సూపర్ కుదిరింది. అది ఎలా తయారు చేసినా మీ అందరికీ చూపిస్తా. పకోడీ అంటే కాలీఫ్లవర్ పకోడీ కొంతమంది డైరెక్ట్ ఫ్రై చేస్తూ ఉంటారు, అందులో మసాలాలు వేసి. నేను అలా కాదండి, ఫస్ట్ కాలీఫ్లవర్ని ముక్కలు ముక్కలు కట్ చేసి మంచిగా ఒక 2 నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉడకబెట్టాలండి. అట్లయితేనే పచ్చి వాసన పోతుంది, ఏదైనా పురుగున్నా వెళ్ళిపోతుంటుంది. అందుకని నేను ఖచ్చితంగా వేడి నీళ్ళల్లో వేస్తూ ఉంటా. ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉంచినాక తీసేసినాక ఒక గిన్నెల్లోకి వేసుకోవాలి కాలీఫ్లవరు. ఆ తర్వాతకి మనము పకోడీ ఎలా చేస్తాం అలానే చేయాలండి. ఫస్ట్ అయితే పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లిపాయ, ఉప్పు ఇవన్నీ వేసి ఒకసారి కలిపి శనగపిండి వేయాలండి. కొంతమంది బియ్యం పిండి, మైదా పిండి ఇవన్నీ వేస్తుంటారు. నేనైతే శనగపిండే పోస్తుంటా. ఒకసారి అంటే మనకు నీళ్ళు లాస్ట్కి వాటర్ పడితే పోసుకోవాలండి. తర్వాతకి మొత్తం కలిపినాక వేడి నూనెలో వేయాలి. ఒక్కొక్కటి వేస్తూ ఉండాలండి. అమ్మ అయితే బట్టలు మడత పెడుతుంది, ఈడంగా నేను పకోడీ చేస్తుంటా. మా పిల్లలు అయితే ముచ్చట పెడుతుంటారండి, మా అమ్మతోని నాతోని అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. నీ పని చేస్తుంటే, అమ్మాయినా పని చేస్తుంటే. మా చిన్నమ్మాయి అయితే ఫుల్ చేస్తుందండి. ఈడంగా పకోడీ చేస్తుంటే అసలు ఎన్ని ముచ్చట్లు పెడుతుందో మా చిన్నమ్మాయి అయితే ఫుల్ పెడుతుందండి. మా పెద్దమ్మాయి అయితే వీడియో తీస్తూనే ఉంటుంది. ఈ కాలీఫ్లవర్ పకోడీ అండి మంచిగా సన్న మంట మీద మంచిగా ఉడకబెడితే లోపట కూడా మంచిగా ఉడుకుతూ ఉంటాయి. మా చిన్నమ్మాయి కూడా నేను చేస్తా మమ్మీ అనుకుంటా ఆమె కూడా స్పూన్తో వేస్తుందండి వేడి నూనెలో. మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారండి వంటకాలల్లో, ఏదైనా నేను చేస్తా మమ్మీ అని అంటూ ఉంటారు. మా చిన్నమ్మాయి అయితే మాట్లాడుకుంటా అలా చేస్తూనే ఉంటుంది, నేను చేస్తుంటే తింటూనే ఉంటుందండి. నిజానికి చాలా బాగున్నాయి మమ్మీ, సూపర్ ఉన్నాయి. అసలు కాలీఫ్లవర్ కర్రీ అయినా ఏది ఎట్లా చేసినా అసలు తినదండి మా చిన్న పాప. మా పెద్దమ్మాయి అయితే తింటుంది, పకోడీ అంటే తనకి చాలా ఇష్టము. మా చిన్నమ్మాయి అస్సలు తినదు. కానీ ఈరోజు బాగున్నాయి మమ్మీ, సూపర్ ఉన్నాయని తను సగం కథం చేసిందండి తనే. సూపర్ అంటే నేను చేస్తుంటే సూపర్ సూపర్ నేను ఉన్నాయి మమ్మీ అనుకుంటా తింటుంది. మా అమ్మ అయితే కుక్కకి అన్నం పెడుతుందండి. అంటే పెరుగు అన్నము కలిపి పెడుతుంటుంది సాయంకాలము. పాపం అది పొద్దున్న తిన్నదండి, మేము మధ్యాహ్నం ఏం పెట్టలేదు, అందుకని అన్నం పాపం ఆకలి అవుతుందని దెబ్బ దెబ్బ తినేస్తుంది.
అది తినేసినంక మళ్ళీ మేము కాలీఫ్లవరు పకోడీ చేసినామండి. మా పెద్దమ్మాయి ఉల్లిగడ్డ పకోడీ కూడా చేయి మమ్మీ అనంటే అప్పటికప్పుడు చేసినామండి. అసలు నేను అనుకోలేదు ఉల్లిగడ్డ పకోడీ చేస్తానండి. అప్పటికప్పుడు కట్ చేసి చేసిన, అందులో పచ్చిమిర్చి వేసిన, ఒట్టి కారం అస్సలు వేయలే. అంటే ఎండుమిరపకాయలు పచ్చిమిర్చి ఉంటుంది, ఒట్టి కారం ఉంటుంది కంటే అస్సలు వేయలేదు నేను. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి అందులో కొత్తిమీర మసాలాలన్నీ వేసి చేస్తున్నా. నిజానికి చాలా బాగా కుదిరినాయండి ఈ పకోడీ అయితే. మనం ఏదైనా పకోడీ అప్పటికప్పుడు చేస్తే సూపర్ ఉంటాయండి. నిజానికి చాలా బాగుంటాయి. నేను పచ్చిమిర్చి కూడా మంచిగా దోరగా వేయించి పక్కన పెట్టేసిన, ఉల్లిగడ్డ కూడా కట్ చేసిన. చూడండి పకోడీ అయితే లోపట అది కాలీఫ్లవర్ పకోడీ అండి. లోపల మంచిగా కుదిరింది. ఇవేమో ఉల్లిగడ్డ పకోడీ. కొన్ని ఈ ఉల్లిగడ్డ పకోడీ కూడా కొన్ని వేసిన. చూడండి చాలా బాగా వచ్చినాయి. మనం అప్పటికప్పుడు చేసుకొని తింటే ఇలా పిల్లలకి మనం చేసుకొని తింటే వేడి వేడిగా ఎంత బాగుంటుందో తెలుసండి. వేడి వేడి చాయ్ పెట్టుకొని వేడి వేడి పకోడీ తినుకుంటూ అసలు మస్తు ఉంటుందండి. ఈ చలికాలం ఇలా వేడి వేడి పకోడీ తింటుంటే సూపర్. నేను ఖచ్చితంగా వారానికి ఒకసారన్నా ఉల్లిగడ్డ పకోడీ, క్యాబేజీ ఉన్నా చేస్తూ ఉంటా నేను. క్యాబేజీ కూడా చాలా బాగుంటాయండి ఇందులో. చూడండి చూస్తానికి ఎంత బాగున్నాయో పకోడీస్. మా పిల్లలైతే నిజానికి మా చిన్నమ్మాయి అయితే ఉల్లిగడ్డ పకోడీ కూడా తినదండి. కానీ ఈరోజు మాత్రం మంచిగా ఉన్నాయి అనుకుంటా రెండు తినేస్తుంది. అంత బాగున్నాయి అని అంటుంది. కానీ కాలీఫ్లవర్ పకోడీ చాలా బాగున్నాయి అని ఆమె సగం ఖతం చేసిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.